దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవ, సజీవుడా, నమ్మకమైన దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. గడిచిన కాలం అంతా కలిసి కాపాడినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. మరి ఈరోజు ప్రత్యేకంగా తండ్రి నాయన అనారోగ్య సమస్యలు ఉన్న వారి కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి ప్రభు, ఎంతోమంది బిడ్డలు ఎన్నో రకాల సమస్యల చేత, ఇబ్బందుల చేత, ఇరుకుల చేత శరీరము సహకరించక బలహీనమైన స్థితిలో ఉన్నారు తండ్రి. వాళ్ళందరినీ మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి విషయంలో మీరు కనికరపడమని ప్రార్థిస్తున్నాను. దేవానికి స్తోత్రం. ఎంతోమంది అయితే ప్రభు మైగ్రేన్ హెడేక్తో ఉన్నారు ప్రభు. నేను ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా తగ్గట్లేదు, ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గట్లేదు. విపరీతమైన తలనొప్పి, ఆ తలనొప్పి వస్తే నేను ఇంక ఏ పని కూడా చేయలేకపోతున్నాను, నేను నా కంట్రోల్లో ఉండట్లేదు, నాకు విపరీతమైన బాధ అవుతున్నదని ప్రభువా ఎంతమంది బిడ్డలు ఈరోజు ప్రభువా కలిగి ఉన్న ప్రతి ఒక్క పరిస్థితిని బట్టి తండ్రి మైగ్రేన్ తలనొప్పి ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు స్వస్థపరచండి. ఎంతమంది బిడ్డలకైతే అయితే యేసయ్య గుండె జబ్బులు ఉన్నాయో ప్రభువా, స్టంట్లు పడడం వల్ల రక్త ప్రసరణ సరిగా అందకపోవడం, గుండె వీక్గా ఉండడం ప్రభువా, గుండెలో హోల్స్ ఉండడం, ఈ సమస్యల చేత ఎంతమంది బిడ్డలు బాధపడుతున్నారు. గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు మీరు ప్రభువా. మీరు అన్నారు ఆపత్కాలంలో నేను నమ్ముకున్న దగ్గర దేవుడు నన్ను ప్రభువా. నా తండ్రి ఆ మాటను పట్టుకొని మేము ప్రార్థన చేస్తుండగా ప్రభువా ఈరోజు తండ్రి నాయన యేసయ్య హార్ట్ ప్రాబ్లం ఉన్న వారిని మీరు విడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నజరేయుడైన యేసు నామములో అయితే యేసయ్య ఇలాంటి ప్రాబ్లంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ స్వస్థపరచబడును గాక, నీ సాక్ష్యంగా వాళ్ళు ఉందురుగాక నేను ప్రకటిస్తున్నాను దేవా, నీకు స్తోత్రం ప్రభువా. అలాగే ప్రభా కిడ్నీల ప్రాబ్లంతో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఈరోజు చాలా మందిలో చూస్తున్నాం ప్రభువా, అయ్యా తండ్రి యేసయ్య కిడ్నీలో ఇన్ఫెక్షన్ అవ్వడం, వాపు రావడం, కిడ్నీలో రాళ్ళు ఉండడం ప్రభువా. అయ్యా వీటి వలన ప్రభు తండ్రి నన్ను యేసయ్య నా తండ్రి నన్ను ఎంతోమంది బిడ్డలు బాధపడుచున్నారు తండ్రి. నొప్పి ఎప్పుడు చూసినా కడుపులో కిడ్నీలో నొప్పి అని ప్రభు ఎంతమంది బిడ్డలు బాధపడుచున్నారు. ఆ కిడ్నీలో మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. కిడ్నీలో సమస్యలు ఉన్న వారిని మీరు స్వస్థపరచండి ప్రభువా. నీకు స్తోత్రం తండ్రి. ప్రార్థించే నాలో ఏ శక్తి లేదు కానీ ప్రార్థన విన్నవారి వినే తన నీలో శక్తి ఉన్నది ప్రభు, నీకు స్తోత్రం. కాలు చేతులు తను వేసే తిమ్మిర్లు, తన ఇన్ఫెక్షన్, కడుపు నొప్పి, అపెండిక్స్ ప్రభువా, తన వేసే కండ్లు కనబడకపోవడం, చెవులు వినబడకపోవడము, తన వేసే సైనస్తో బాధపడుతున్న బిడ్డలు, ఆస్తమాతో బాధపడుతున్న బిడ్డలు ప్రభువా, ఊపిరి తీసుకోవడంలో ఎంతో ఇబ్బంది పడుతున్న బిడ్డలు ప్రభువా, నా తన్ని నేను వేసే కాలు చేతులు నరాలు గుంజడము ప్రభు, నడుము నొప్పి ప్రభువా, వెన్నుపూస తన వేసే నొప్పి ప్రభు, బొక్కలు అరిగినాయని ప్రభువా, తన యేసయ్యని స్తోత్రం ప్రభువా.
నా తండ్రి అయ్యా ఎంతమంది బిడ్డలు ప్రభువా బాధపడుచున్నారో, బీపీ షుగర్ చేత ప్రభువా, ప్రభువా పక్షవాతము చేత తండ్రి అయ్యా, మరి సోరియాసిస్తో ప్రభు, క్యాన్సర్ చేత, ఎయిడ్స్ చేత ప్రభువా ఎంతమంది బిడ్డలు బాధపడుచున్నారో వాళ్ళందరినీ ప్రభువా లేవనెత్తండి, స్వస్థపరచండి. నీ దయగల కనికరమైన చూపును తండ్రి అయ్యా వారి మీద చూపించి వారికి సంపూర్ణ విడుదలను ఒక దయచేయండి. ఒక తండ్రి ఒక కుమారుని మీద, కుమార్తె మీద ఏ విధంగా జాలిపడునో ఆ విధంగానే ప్రభు నీ పిల్లల మీద మీరు జాలిపడి ప్రభువా రోగములన్నిటినీ తీసివేయండి, వాళ్ళ వ్యాధులన్నిటినీ మోకాళ్ళ నొప్పులు అరిగి ప్రభువా ఎంతమంది బిడ్డలు బాధపడుచున్నారో తండ్రి నాయన, సరైన ఫుడ్ లేక, సరైన ప్రభు తండ్రి వసతి లేక ప్రభువా ఎంతమంది బిడ్డలు బాధపడుచున్నారో తండ్రి నాయన, రూమ్ రెంట్లు కట్టుకోకుండా ప్రభువా అయ్యా తండ్రి దీనంగా నీ సేవ చేస్తున్న బిడ్డను ప్రభువా నీ వైపు రెండు చేతులు చాపి తండ్రి సహాయం చేయండి అని అడుగుతున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా మీరు ఖచ్చితంగా సమీపంగా వారికి సహాయకరంగా మీరు ఉంటారని మేము నమ్ముచున్నాము. దేవానికి స్తోత్రం తండ్రి. అయ్యా సొంత గృహాలు లేక ప్రభువా, అయ్యా అప్పులై ప్రభువా తండ్రి నాయన యేసయ్యా, అయ్యా తండ్రి ఎంతమంది బిడ్డలు బాధపడుచున్నారు, ప్రతి ఒక్క బిడ్డకు సొంత గృహాన్ని ఇవ్వండి ప్రభువా. ఉద్యోగాల ప్రయత్నాలు చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా ఉద్యోగాలకు ప్రభువా తండ్రి యేసయ్య అప్లికేషన్ పెట్టుకొని ఎన్నో ఎగ్జామ్స్ రాసి ప్రభువా ఇక నాకు వస్తలేదు, ఇక నేను ఎంత ప్రయత్నం చేసినా వేస్ట్, ఇంకా పడ్డ వాటిని కూడా అప్లై నేను చేయలేను. అయ్యా ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో ఎంతమంది బిడ్డలు ప్రభువా అయ్యా తండ్రి యేసయ్య ట్రై చేసి విసిగిపోయి నా తండ్రి ఇంకా నా బ్రతికి ఇంత, నేను బ్రతికుండటం వలన ఎలాంటి ఉపయోగం లేదు, నేను చనిపోతే బాగుండని ఎంతమంది బిడ్డలు ఈరోజు ప్రభువా బాధపడుచున్నారో, ఇలాంటి ప్రభు సమస్యల చేత చనిపోవాలనుకుంటున్నారో తండ్రి దయచేసి వాళ్ళని రక్షించండి. ఈ చర్చి కోసం స్థలాల కోసము తీసుకోవాలని ఎంతమంది బిడ్డలు ఆరాట పడుతున్నారో ప్రభువా, పైసలు లేక ప్రభువా మరి తని కొన్ని పనులు ఆపుకొని అయ్యా తండ్రి సహాయం కొరకు దీనంగా ఎంతమంది బిడ్డలు ఎదురు చూస్తున్నారో తండ్రి నాయన సహాయం చేయండి ప్రభువా, నీకు స్తోత్రం. నా దేశాన్ని, దేశ నాయకులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, వారి క్షేమాన్ని దయచేయండి. వారు మంచి ఆలోచనలు చేస్తూ ప్రజలకు ప్రభువా తండ్రి నేసి మంచి చేయాలని ప్రభువా ఆరాటపడుతున్న ప్రతి ఒక్క నాయకుని మీరు జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. అకాల వర్షాలు పడకుండా ప్రభువా, మరి పంటలు వేస్తున్నప్పుడు ప్రభువా తండ్రి అకాల వర్షాలు పడి అయ్యా తండ్రి పంటలు నాశనం కాకుండా ప్రభువా, పంట మునిగిపోకుండా ప్రభువా, నీళ్ళల్లో ఎవరు కొట్టుకుపోకుండా ప్రభువా నా తండ్రి నాయన యేసయ్య రైతులను జ్ఞాపకం చేసుకోండి, సామాన్య ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. వర్షాల వల్ల ఏ బిడ్డ కూడా నష్టపోవద్దు, వర్షాల వల్ల ఏ ప్రాణాపాయం జరగవద్దు తండ్రి, నీకు స్తోత్రం. ఎంతమంది ప్రయాణాలు చేస్తున్నారో ప్రయాణాలు చేసే వారిని జ్ఞాపకం చేసుకోండి, క్షేమంగా వారి గమ్యాలకు చేరుకునే కృపను దయచేయండి. ఈ రోజుల్లో ప్రభువా ఎక్కువ కాలం వింటున్నది ప్రభువా, అనేక మంది మరణిస్తున్నారు ప్రభువా. ఈ మరణ వార్తలు విన్నప్పుడు ప్రభువా అయ్యా భయాందోళనకు గురవుతున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే వారికి ఉన్న సమస్యలను బట్టి, వారికి ఉన్న అనారోగ్యాన్ని బట్టి అయ్యా వారు చనిపోయి నేను కూడా చనిపోతానేమో అని ప్రభువా భయపడుతున్నారు అయ్యా. ఎందుకంటే ప్రభు ఈ లోకంలో మేము యాత్రికులమని గుర్తు చేసుకోవాలి ప్రభువా. ఈ లోకంలో శాశ్వత కాలం బ్రతకడానికి రాలేదని అయ్యా సమయం వచ్చినప్పుడు ఎవరైనా ఈ లోకాన్ని విడిచిపెట్టి అయ్యా వెళ్ళిపోవాల్సిందన్న ఆ యొక్క దృఢ సంకల్పమును ఆ ఆలోచనను అనేక మంది బిడ్డలకు మీరు కలిగింపజేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతమంది బిడ్డలు తాగుబోతులుగా, వ్యభిచారులుగా, దొంగలుగా ప్రభు తండ్రి యేసయ్య, యేసు నామములో అక్రమ సంబంధాలు ప్రభు తెగిపోవాలా ప్రభు. వాళ్ళ హృదయాలు మీరు మార్చండి. నశించిపోయేదాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చినావు ప్రభు. ఒకరిని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను వారిని ఆదరిస్తానని అన్నావు ప్రభు. నీకు స్తోత్రం తండ్రి. నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత జరుగుతుందన్నావు. నేను కార్చిన రక్తం చేత మీకు రక్షణ కలుగుతుందన్నావు ప్రభు. నీకు స్తోత్రం. ఆ బంధకాలు తెగిపోవునుగాక ప్రభు. నీకు స్తోత్రం. అయ్యా, విడుదల దయచండి. దుష్టుల దవడ వెముకను విరగొట్టే దేవుడు నీవే. దుర్మార్గుల కట్లు తెంపే దేవుడు నీవే ప్రభువా. యవనస్తులని సేవ చేయాల ప్రభువా. నీ సేవ చేసేవారు అనేక మంది రావాలి ప్రభువా. నీకు స్తోత్రం తండ్రి. తండ్రి, సేవ చేసేవారు అనేక మంది యవనస్తులు రావాలి. వాళ్ళ యవన జీవితాన్ని నీ కొరకు త్యాగము చేయాలి తండ్రి. ఈ లోకంలో బ్రతికిన బ్రతికి కాదు, ఈ లోకంలో అందరితో సమానంగా జీవించడం వలన ఆ జీవితానికి ప్రత్యేకత ఏమీ ఉండదు ప్రభువా. పాపం కోసం పరుగులు తీయకుండా నీకు సమర్పించుకొని నీ సేవ చేస్తానయ్యా, నాకు నన్ను ఇంత స్వస్థపరిచినావు, నన్ను ఈ స్థానంలో ఉంచినావు, నీకంటే నాకు ఏది ఎక్కువ లేదయ్యా, నువ్వు చేసిన మేలును బట్టి నేను నీ సేవ చేస్తాను సమర్పించుకున్న ప్రతి ఒక్క బిడ్డను నీ సేవ చేయించుకోమని ప్రార్థిస్తున్నాను. చదువులు అయ్యా కాలేజీలు ప్రభువా, స్కూళ్ళల్లో వెళ్తున్నారు బిడ్డ జ్ఞానం దయచేయండి. నీ మేలుల కోసం, నీ ఆశ్చర్య కార్యాల కోసం, నువ్వు చేయబోతున్న కార్యం కోసం ఎదురు చూస్తున్నారో అందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నా తండ్రి. సేవ కోసం అనేక మంది బిడ్డలు తండ్రి యేసయ్య కదిలి వచ్చి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతమంది చర్చిలు నిర్మాణం అవుతలేవో ప్రవ్వా, డబ్బులు లేక ఆగిపోయినారో ప్రవ్వా, అయ్యా వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ముఖ్యంగా అనారోగ్యాల చేత బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభు మీరు జ్ఞాపకం చేసుకొని నీ ఆత్మ చేత నింపి వారిని విడుదల దయచేసి నజరేయుడైన యేసు నామములో వాళ్ళకి కలిగి ఉన్న ప్రతి ఒక్క సమస్య, ప్రతి ఒక్క అనారోగ్యం నుంచి ఇప్పుడే విడుదలను ప్రకటిస్తున్నాను. నజరేయుడైన యేసు నామములో తండ్రి నాయన ఇప్పుడే వాళ్ళకి విడుదల కలుగునుగా. వాళ్ళకున్న సమస్యలు చెప్పుకోలేక లోపల కుమిలిపోతూ తండ్రి వారికి సహాయం చేసి వారు చనిపోకుండా, వారి ప్రాణాన్ని వాళ్ళు తీసుకోకుండా వారిని వారి హృదయాలు నెమ్మదిపరచమని ప్రార్థిస్తూ, ప్రార్థించే నాలో ఏ శక్తి లేదు, కానీ ప్రార్థన వినలేని శక్తి ఉన్నది ప్రభువా. ఆ శక్తి చేత నేను అడగచ్చు, మీరు ప్రతి ఒక్క బిడ్డకు సహాయం చేస్తారని విశ్వసిస్తూ నమ్ముచు నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి స్తుతించి మిక్కిలి వినయంతో అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.